సూర్యాపేట జిల్లాలో గంజాయి బ్యాచ్ వీరంగం సృష్టించింది. పట్నంలోని అంజనా స్కూల్ సమీపంలో ఓ యువకుడిపై విచక్షణారహితంగా దాడి చేశారు నలుగురు దుండగులు. గంజాయి మత్తులో యువకుడిని నగ్నంగా రోడ్డుపై తిప్పారు. దాదాపు రెండు గంటల పాటు నానా హంగామా సృష్టించారు. దాడిలో యువకుడు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనతో హడలిపోతున్నారు పట్టణ ప్రజలు. ప్రస్తుతం దుండగులు దాడి దృశ్యాలు inews కెమెరాకు చిక్కాయి. సూర్యాపేట జిల్లాలో గంజాయి బ్యాచ్ వీరంగం సృష్టించింది. పట్నంలోని అంజనా స్కూల్ సమీపంలో ఓ యువకుడిపై విచక్షణారహితంగా దాడి చేశారు నలుగురు దుండగులు. గంజాయి మత్తులో యువకుడిని నగ్నంగా రోడ్డుపై తిప్పారు. దాదాపు రెండు గంటల పాటు నానా హంగామా సృష్టించారు. దాడిలో యువకుడు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనతో హడలిపోతున్నారు పట్టణ ప్రజలు. ప్రస్తుతం దుండగులు దాడి దృశ్యాలు inews కెమెరాకు చిక్కాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిరణ్, చెప్పండి, దుండగులను పోలీసులు పట్టుకున్నారా? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాకర్, గత రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. అంజనా స్కూల్ సమీపంలో ఒక యువకుని పట్టుకొని నలుగురు గంజాయి ముఠా సభ్యులు ఆ చితకబాదడం జరిగింది. అతనితో వాగ్వాదం చేసుకుంటూ యువకుని బట్టలు తిప్పుకుంటూ అక్కడ నగ్నంగా తిప్పడం జరిగింది. అనంతరం ఆ బాధితునిపై పిడిగుద్దులు గుద్దడం జరిగింది. ఈ ఘటన సంబంధించి దృశ్యాలు మొత్తం కూడా అక్కడ ఉన్న ఒక యువకుడు ఆ చిత్రీకరించడం జరిగింది. అయితే యువకుడిని చితకబాదుతున్నటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొంతమంది అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ అడ్డుకునే వారి స్థానికులపై కూడా అక్కడ ganjai batch రాళ్లతో దాడికి దిగినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా రాత్రి అంటే రాత్రి చీకటి పడిందంటే చాలు ఆ నిర్మానుష్య ప్రాంతాల్లో, అదేవిధంగా రద్దీగా ఉండే ప్రాంతాల్లో కూడా ఇటు అటుగా వెళ్లాలంటే కూడా స్థానికులైతే భయాందోళనకు గురవుతున్నటువంటి ఆ పరిస్థితి సూర్యాపేటలో చోటు చేసుకు ఉంటుందని చెప్పొచ్చు. ఆ ముఖ్యంగా మహిళలైతే అక్కడ చెప్పరాని పరిస్థితి ఉందని కూడా చాలా సార్లు వాపోతున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ సూర్యాపేటలో నిత్యకృతమైనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా మహిళలను దూషించడం, అదేవిధంగా మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడంతో పాటు అటుగా వెళ్లేటువంటి స్థానికులతో గొడవ దిగడం అక్కడ గంజాయి ముఠా సభ్యులకు ఆ అలవాటుగా మారినటువంటి పరిస్థితి అయితే సూర్యాపేటలో ఉందని చెప్పొచ్చు. గతంలోనూ కూడా గంజాయి మత్తులో చాలా హత్యలు కూడా అయినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా సూర్యాపేట జిల్లా పోలీసులు పట్టించుకోవడం లేదనేటువంటి ఆరోపణలు అయితే వినబడతా ఉన్నాయి. ఇటు నిర్మానుష్య ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, ఇటు ఆ ఊరి శివారు ప్రాంతాల్లో కూడా ఎక్కువగా కూడా ఇటు మద్యం సేవించడం, బహిరంగ ప్రదేశంలో మద్యం సేవించడం, గంజాయి సేవించడం, ఆ సేవించిన మత్తులో కూడా అక్కడ ఉన్నటువంటి వారితో అసభ్యంగా ప్రవర్తించడం, దూషించడం వంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నప్పటికీ కూడా పోలీసు శాఖ నిఘా లేదని ఆరోపణలు కూడా వినబడతా ఉన్నాయి. ఇటు నిన్న రాత్రి జరిగినటువంటి ఈ సంఘటన సంబంధించి ఇంకా పోలీసులు చర్యలు తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఘటన సంబంధించి ఆ సోషల్ మీడియాలో మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ కూడా ఇటు పోలీసులు అతను ఎందుకు కొట్టారు, ఆ గంజాయి ముఠా సభ్యులు ఎక్కడ ఏ ప్రాంతానికి చెందిన వారనే మూలాలు కూడా కనుక్కోనటువంటి పరిస్థితి అయితే ఆ ఉందని చెప్పొచ్చు. ఈ ఘటన సంబంధించి నిన్న రాత్రి చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన సంబంధించి యువకునికి ఆ యువకు యువకునిపై దాడి చేయడంతో యువకుడు చాలా తీవ్రంగా గాయపడ్డట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ ఇలాంటి ఘటనలు సూర్యాపేటలో తరచూ చోటు చేసుకుంటున్నప్పటికీ కూడా పోలీసు శాఖ అప్రమత్తంగా లేదనేటువంటి ఆరోపణలు అయితే వినబడతా ఉన్నాయి. సుధాత్రి,
ఆ యువకుడి పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది కిరణ్?
ఒక్కసారిగా యువకుడు యువకునిపై కూడా గంజాయి మత్తులో కూడా నలుగురు యువకులు దాడి చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ ఈ ఈ దాడికి సంబంధించి ఆ ఎవరైతే బాధితుడు నన్ను కొట్టొద్దు అని వేడుకున్నప్పటికీ కూడా అక్కడ గంజాయి ముఠా సభ్యులు ఆ విచక్షణ రహితంగా చిత్రీ కొడుతున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ఏదైతే యువకుడిని అంతలా కొడుతున్నప్పటికీ కూడా ఆ నడి రోడ్డుపై నిర్మానుష ప్రదేశంలో కాకుండా నడి రోడ్డుపై బహిరంగ ప్రదేశంలో కొడుతున్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకునేటువంటి ప్రయత్నాలు అయితే చేశారు. ప్రయత్నం చేస్తున్నటువంటి స్థానికులపై కూడా తిరగబడ్డారు. వారిపై వారిపై కూడా దాడికి పాల్పడేటువంటి ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా ఇటుక ఇటుక ఆ పిల్లలు అదేవిధంగా రాళ్లతో ఆ బాధితులపై దాడి చేశారు. పిడిగుద్దులు గుద్దడంతో ఆ ఆ యువకుడి పరిస్థితి కొంత ఆ విషమంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. గాయపడ్డటువంటి యువకుడిని అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన సంబంధించి పోలీసులకు కూడా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా నిందితులను పట్టుకోవడం ఇంతవరకు పట్టుకోవడం పట్టుకోనట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఘటన సంబంధించి ఆ ఆ యువకుడిని నిజంగా ఎందుకు కొట్టారు, ఆ పాత కక్షలు ఏమైనా ఉన్నాయా అని కోణంలో ఇటు ఆ పోలీసులు దర్యాప్తు చేయాల్సి ఉన్నప్పటికీ కూడా పోలీసులు పట్టించుకోవడం లేదనేటువంటి ఆరోపణలు అయితే వినబడతా ఉన్నాయి. సుధాత్రి.